何だ 在，你过来。完了，你起来喝喝。那不是那 बन कर। चलो चलो चलो। हां। आप हिसाब यही आप अपन रखो। आगे कौन? उससे कौन? ये कौन अरे लोग। आप कब कब कर जना कूलन जना कब बाबू हम कुछ है हम है हम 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 तपाईंले दोहोर्नु पर्छ नि है यम मान्छ मान्छ को थिए नि मलाई थाहा छैन तर जस्तो हुन्छ त्यस्तै हुन्छ के हो गयो र सिक्नु पर्यो सबै हो न राम्रो गर्नु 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 गर्नु

చంద్రగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నాణి గారి నిన్న జరిగినటువంటి నాడిని తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం ఇది ప్రజాస్వామ్యంలో క్వరక్ట్ అయినటువంటి పద్ధతి కాదు రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఆ నాయకులకు ఈ ఎన్నికల్లో ఓడిపోతామనేటువంటి భయం మీయర్బేట్గా నిన్న జరిగినటువంటి సంఘటన ఒకసారి చూస్తే మనకు అర్థమవుతుంది మన ప్రాంతంలో ఎప్పుడు కూడా ఎటువంటి రాజకీయాలు లేవు అందున ఇక్కడ ముఖ్యంగా చంద్రగిరి కానీ తిరుపతిలో కానీ ప్రశాంతంగా ఉండేటువంటి ప్రాంతం ఇక్కడ ఒక రాజకీయాల లాగా తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఈరోజు వైఎస్ఆర్ ప్రభుత్వం నడుస్తా ఉంది పోలీస్ యంత్రాంగాన్ని కూడా మేము కోరుకుంటున్నాం ఖచ్చితంగా పోలీసు కూడా సక్రమంగా సరైనటువంటి సమయంలో స్పందించడం లేదు నిన్న జరిగినటువంటి దాడి సందర్భంగా ఆని ఇప్పుడే లోపల మాట్లాడాడు జరిగిన విషయాలన్నీ కూడా చెప్పడం కూడా జరిగింది పోలీసుకు ఇన్ఫార్మ్ చేసినా కూడా సక్రమంగా సరైన టైంలో వాళ్ళు అలర్ట్ కాలేదు రాలేదు అనే క్లియర్ కట్ గా ఆయన చెప్పడం జరుగుతా ఉంది గత ప్రభుత్వంలోనే అక్కడ ఉన్నటువంటి డిఎస్పీనో వేశారు వాళ్ళు పూర్తిగా ఎన్నికలు నిష్పక్షపాతంగా జరిపడంలో కానీ అదేవిధంగా అక్కడ ఏనాటి అలర్లు కూడా జరగకుండా శాంతియుతంగా ఎన్నికల ప్రక్రియ అయిపోయిన తర్వాత ఈ రకమైనటువంటి పంద జరగడం అనేది నిజంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ఇక్కడే కాదు నిన్న అన్ని నియోజకవర్గాల్లోనూ ఇదే రకమైనటువంటి పంద పలనేరు నియోజకవర్గంలో అయితే రాత్రి ఎన్నికలైన తర్వాత పోటీ ఇప్పుడు ప్రయా హాస్పిటల్లో ఇంటెన్సివ్ గే తీసుకొచ్చి పెట్టారు అంటే ఒకటి కాదు అన్ని నియోజకవర్గాల్లో పువ్వునూరులో చూస్తే అక్కడ వరకు తిరుపతిలో చంద్రగిరిలో చూస్తే ఇక్కడ ఒక రకం ప్రశాంతంగా ఉండే కుటుంబం పలువునేరులో కూడా ఇటువంటి రాజకీయాలు తీసుకొస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి విధానాలు ఆ యొక్క పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఏ రకమైనటువంటి ఆలోచన ధోరణి ఉందో మరి అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది దీన్ని పూర్తిగా కూడా ఖండిస్తున్నాం మేము మళ్ళీ కూడా పోలీసు ఎవరైతే తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు వాళ్ళందరినీ తీసుకొచ్చి ముందస్తుగా బైండ్ అవర్ చేసి స్టేషన్ లో కూర్చోబెడుతున్నారు ఎందుకు కూర్చోబెడుతున్నారు అర్థం కావడం అంటే ఒక భయానకమైనటువంటి వాతావరణం ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది అని అడుగుతా ఉన్నారు ఎవరి నాయకుల్ని మీరు ఇబ్బంది పెట్టద్దండి మేము ఎవరం కూడా ఎప్పుడు ఎన్నికల్లో హింసకు ఆవు లేకుండా చేసినటువంటి సందర్భం ఉంది ఈ రోజు మా నాయకులందరినీ తీసుకెళ్లి మీరు స్టేషన్ లో పెట్టి బెదిరించే కార్యక్రమం చేస్తే ఎంత మాత్రం సదుకుని అడుగుతా ఉన్నా అదే ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మొత్తం కూడా దాడికి పాల్పడినటువంటి వాళ్ళు దాని వెనక ఉండేవాళ్ళు వాళ్ళందరినీ కూడా ఇమీడియట్ గా అరెస్ట్ చేయండి ఆ ఇద్దరు ముగ్గురు తీసుకొచ్చి లోపల పెట్టడం కాదు నిజంగా ఆ దాడికి వెనక ఎవరైతే మొత్తం చేశారో దాన్ని ఇమీడియట్ గా కంట్రోల్ చేస్తే కానీ ఇవన్నీ కూడా బయటకు రావు ఒక జడ్పీటీసీ సభ్యుడి భర్త కూడా డైరెక్ట్గా ఒక ప్రజాప్రతినిధి భర్త ఒక సర్పంచ్ ఆ రకంగా ఇదే దాడిలో పాల్పంచుకొని డైరెక్ట్గా నేరుగా వచ్చి షోడా పుట్టిన నీరు తీసాల్సి వేయడం కమిట్లు తీసుకొచ్చుకోవడం మారు నాయకులు తీసుకొచ్చి ఒక అభ్యర్థిని చంపే ప్రయత్నం చేస్తే ఎంతకంటే అది కూడా స్ట్రాంగ్ రూమ్ ముందర మహిళా యూనివర్సిటీలో అక్కడ నడుపుదలు ఇటువంటి సందర్భ సంఘటన చేస్తే మరి ఏం మెసేజ్ ఈ ప్రాంతానికి వెళ్తున్నప్పుడు అర్థం చేసుకోవాలి దీని మొత్తం కూడా యంత్రాంగం ఇమీడియట్గా అప్రమత్త కావాలో ఇమీడియట్గా అటువంటి సంఘ వ్యతిరేక విద్రోహులను ఇమీడియట్గా అరెస్ట్ చేసి వాళ్ళని లోపల పెట్టాలి అంతేగాని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వీళ్ళు తీసుకెళ్లి లోపల పెట్టే పరిస్థితి ఏందని ఈరోజు ప్రశ్నిస్తున్నాం ఖచ్చితంగా ఈ దాడిని పంపిస్తున్నాం మీరు ఎప్పటికైనా పోలీస్ యంత్రాంగం అధికార యంత్రాంగం ఇమీడియట్గా దాన్ని కంట్రోల్ చేసేటువంటి ప్రయత్నం చేయకపోతే తప్పకుండా తెలుగుదేశం పార్టీ శ్రేణులు బయటకు వచ్చి రోడ్లపైకి వచ్చి నిడుసలు చెప్తారు దాన్ని ప్రతిఘటించే దానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు ఎవరు భయపడేటువంటి పరిస్థితి లేదు ఏదో చంపేస్తామనో లేదంటే ఏదో చంపే ప్రయత్నం చేస్తానో అంటే ఇంట్లో కూర్చునే పరిస్థితి అయితే లేదు ఖచ్చితంగా దీనికి ఫలితం పర్యవసానం అనుభవించి తెలియజేస్తారు ఎట్లా కంట్రోల్ చేయాలని వాళ్ళు చేయాల్సినటువంటి పనిని వాళ్ళు దాని పొంది దాడి చేయమని కానీ

లోపలికి వచ్చారంటే దాడి ఫుడ్గా ప్లాన్ చేశారనే అర్థమవుతుంది దాన్ని పోలీస్ యంత్రాంగం ఎందుకు పసిర ఇది పూర్తిగా పోలీస్ వ్యవస్థ వ్యవస్థ మీద கண்டோல் வச்சி அந்த மீத எவ்வளோ தெரியல அந்த மீத பண்ணி கிளப்பிடாட்ட எவரி மீத படினா மீத படினா பார்த்து आई तो बंद पर कार्यकर्ता के अंदर पर दीदी को थोड़ा साइड में तीन साल में बंद